నడుచుట నాకెంతో ఇష్టము, విశ్వానికి కర్త నీవే నా గమ్యము. నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము, నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా. ఆయన దగ్గరికి వచ్చి దేవుడు బిడ్డ. నేనున్నానులే భయపడకు అన్నావు, ఒంటరి వారే 1000 మంది అన్నావు. నేనున్నానులే భయపడకు అన్నావు, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. నీవే లేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. సొత్తుగా మారితిని యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున, నేనెందుకని నీ సొత్తుగా మారితిని? యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందు. దేవుడు బిడ్డ, నీకు కష్టం ఉందా, బాధ ఉందా, శ్రమ ఉందా? ఆయన నీ కొరకు చూస్తున్నాడు. ఒక్కసారి యేసయ్యా, నా తండ్రి, నా భారమును తీసే ప్రభువా, నా బాధను తీసే ప్రభువా అని నువ్వు ఒక్కసారి అడిగినట్లయితే నా ప్రియమైన దేవుడు, నా ప్రియమైన యేసయ్య నీ భారమును దించి నీ కొరకు శాంతి సమాధానం అనుగ్రహించు దేవుడు బిడ్డ, నీకు ఆనందాన్ని అనుగ్రహించు దేవుడు. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఆ యొక్క నామానికి నీ జీవితాన్ని అప్పగించుకోవడానికి ఒక్కనొక సమయంలో, ఏదో ఒక సమయంలో ప్రభువును, ఏదో ఒక సమయంలో, ఇదిగో ఇదే అనుకూల సమయము, ఈ సమయంలోనే యేసయ్యతో నువ్వు మాట్లాడు బిడ్డ. యేసయ్య నీ జీవితాన్ని రమ్యముగా చేస్తాడు. యేసయ్య నీ జీవితాన్ని అమూల్యముగా ఆనందముగా చేస్తాడు. మరొక పాట పాడుకుందాం.